హలో ఎవ్రీవన్, ఇక్కడ వచ్చేసి వాటర్ ద్వారా కాకుండా ఆవిరి ద్వారా పసుపు కొమ్ముల్ని ఎలా ఉడకబెడతారు అనేది చూద్దాము. ముందుగా ఇవి వచ్చేసి మండాలు, ఇలా రౌండ్గా ఉంటాయి, డస్ట్గా ఉండేటి మండాలు అంటారు. ఇవి నీట్గా ఇలా ఉన్నాయి కదా, ఇవి కొమ్ములు అంటారు. మండాలను వచ్చేసి డైరెక్ట్గా పచ్చిగానే క్లీన్ చేసుకొని పసుపు చేసేసుకోవచ్చు. ఈ కొమ్ములు మాత్రం డెఫినెట్గా వాటర్లో ఉడకబెట్టి చేస్తారు పసుపు మాత్రం. సో ఇక్కడ ఇవి కొమ్ములు అండ్ ఇవి మండాలు సపరేట్ సపరేట్గా కుప్పలుగా వేసేసి చేసేస్తారు. సో ఈ మండాలు వచ్చేసి కొంచెం తక్కువ క్వాంటిటీలోనే ఉంటాయి, కొమ్ములు వచ్చేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉంటాయి. సో వీడియోలోకి వెళ్తే ఇక్కడ ఆల్రెడీ కొమ్ముల్ని రెడీగా పెట్టేసుకున్నారు. మిషన్ ఒక్కసారి స్టార్ట్ అయితే లేట్ అవ్వకూడదు కదా అనేసి. సో ఇది వచ్చేసి మిషన్ అనమాట. మిషన్ అంటే ఈ మిడిల్లో ఉంది కదా పెద్దగా బ్లాక్ కలర్ బాక్స్ లాగా, దాంట్లో వచ్చేసి వాటర్ ఫిల్ చేస్తారు. ఆ వాటర్ని కంటిన్యూస్గా త్రీ అవర్స్ మరిగించిన తర్వాత ఇలా కొమ్ములు వేయడం ఈ ప్రాసెస్ స్టార్ట్ చేస్తారనమాట. ఇలా కొమ్ములు ఫుల్ చేసేస్తారు, ఫోర్ డ్రమ్స్కి వేసేసి టైట్గా క్లోజ్ చేస్తారనమాట. సో ఈ మిడిల్లో ఉండే డ్రమ్లో నుంచి సైడ్స్లో ఉండే ఫోర్ డ్రమ్స్కి ఇంటర్నల్గా పైప్స్ ద్వారా కనెక్షన్ ఉంటుంది. సో అక్కడ వాటర్ తీసుకొని ఇక్కడ జస్ట్ ఆవిరితో మాత్రమే ఉడుకుతాయి. సో ఇలా ఒకటి ఫిల్ అయిన తర్వాత ఇంకొకటి ఇలా క్లోజ్ చేసేస్తారు టైట్గా, ఎందుకంటే డైరెక్ట్ ఉడక కాబట్టి అది గాలి కూడా పోకుండా ఫిక్స్ చేసేసేయాలన్నమాట, బయటికి పోకుండా గాలిని కూడా. సో ఇంతకుముందు మా చిన్నప్పుడు అంత ఇంతకుముందు ఏం చేసేవాళ్ళంటే అది కొంచెం ఎక్కువ వాటర్లోనే ఉడకబెట్టేవాళ్ళు. అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు కదా, కొంచెం శ్రమతో కూడుకున్న పని. అప్పుడు ప కంది కానీ పత్తి కానీ ఇలా పొలాలు అయిపోతాయి కదా, ఆ కట్ట మొత్తం వేసేసి కాల్చేసి పెద్ద పెద్ద బాండిల్లో, చెరుకు కాంచే మిషన్లలో, వీటిల్లో డబరాల్లో చాలా పెద్ద పెద్ద వాటిల్లో వేసేసి కంటిన్యూగా మంట పెడుతూ మనుషులు చాలామంది, టైం పడుతుంది, శ్రమతో కూడిన పని. సో అలా చేస్తూ ఉండేవాళ్ళు, డైరెక్ట్గా ఉడకబెట్టేవాళ్ళు. సో ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్గా ఉడకబెడితే కొన్ని పోషకాలు పోతాయి అనేసి, అండ్ ఆల్సో ఇది కొంచెం దాంతో కంపేర్ చేస్తే కొంచెం తక్కువ పని కదా, ఒక నలుగురు ఐదుగురు ఉంటే చాలు అన్నీ ఉడకబెట్టేస్తారు డైరెక్ట్గా. సో ఇది కొంచెం టెక్నాలజీ పరంగా మంచిది అనుకోవాలి. సో ఈ విధంగా అన్నీ ఫిల్ చేసేసిన తర్వాత మంట మండుతుందా లేదా అన్నీ సెట్ చేసేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ అట్లా వెయిట్ చేస్తారనమాట, అవి ఉడకనీకి ఒక ట్వంటీ మినిట్స్. సో ఈలోపు సైడ్స్లో ఎలా ఉందో చూసేద్దాము. సైడ్స్ నుంచి అండ్ ఇక్కడ ఈ మంట చూడండి ఇలా మండుతూనే ఉంది. అండ్ పక్కన ఎక్సెస్ వాటర్ ఉంటాయి కదా, డ్రమ్ముల నుంచి కారినవి వేస్టేజ్ వాటర్ ఏదో లీకేజ్ ఉన్నవి ఇవన్నీ వచ్చేసి ఇలా డ్రాప్స్ లాగా పడుతూ ఉంటాయి. వేస్టేజ్ వాటర్ ఒక సైడ్ పెట్టేశారు. అండ్ ట్రాలీలు కూడా రెడీగా పెట్టేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ అట్లా వాళ్ళు రెస్ట్ తీసుకుంటారు అన్ని ఫిల్ చేశాక. ఈ సైడ్స్ నుంచి చూడండి ఇలా టూ డ్రమ్స్ ఇలా ఉన్నాయి. అండ్ ఇంకో సైడ్ బ్యాక్ సైడ్ వచ్చేసి అంతా కవర్ చేస్తుంది. కింద ఫ్రంట్ సైడ్ మాత్రం ఒక్క డోర్ ఓపెన్ చేశారు, అది కూడా మంట మండించడానికి. వెనకైతే ఫుల్ క్లోజ్ చేస్తున్నారు. అండ్ అక్కడ మనుషులు కూర్చో ఉన్నారు, కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటారు అంతే. ఇంకొక ట్వంటీ మినిట్స్ అవ్వగానే ఇంకా వచ్చేసి ట్రాలీలు తీసుకొని వచ్చేస్తారనమాట. ఇట్లా పైన ఓపెన్ చేసేసి కొంచెం లూజ్ చేసేసి ఇంకా కింద తీసేస్తారనమాట. ఇవి ఒక్క ఎల్లో కలర్ డ్రమ్ వచ్చేసి ఒక ఫోర్ లేదంటే త్రీ కంప్లీట్గా ఒక త్రీ ట్రాలీస్కి వస్తాయంట.
సో ఇవి మళ్ళీ కింద పడకుండా ఎక్కువ వేస్టేజ్ లేకుండా అలా చూసుకుంటూ నెమ్మదిగా వాటిని ఫిల్ చేసుకుంటున్నారు. ఇవి ఒక త్రీ టైమ్స్ అలా తీస్తారు ఒక్కొక్క డ్రమ్ముని. సో అన్నీ ఒకేసారి ఫిల్ చేశారు కాబట్టి అన్నీ ఒకేసారి వచ్చేస్తాయి, ఉడికేస్తాయి. సో వీటిని ఇలా తీసేసుకొని మళ్ళీ ఎక్సెస్ లేకుండా కింద పడి వేస్ట్ లేకుండా సో నీట్గా అందుకని నెమ్మదిగా తీస్తూ ఉన్నారు. అండ్ ఆల్సో ఇక్కడ పొగలు వేడి సెగలు వస్తున్నాయి, ఎందుకంటే ఆల్రెడీ కంటిన్యూగా ఆ పక్క మంట మండుతూనే ఉంది. సో ఆవిరి అంతా వచ్చేస్తుంది. సో అందుకని వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంది దీనికి కూడా. సో ఇలా మంట మండిస్తూ ఇంకా ఇలా అన్నీ తీసేసుకొని వెళ్ళిపోతూ ఉంటారనమాట. సో ఆల్రెడీ వెనకాల వచ్చేసి పొలం రెడీ చేసి పెట్టేసుకున్నారు. ఇవి వచ్చేసి కల పొలాలు, యాక్చువల్గా కొండల దగ్గర పొలాలు ఉన్నాయి. సో ఈ పొలాలను వచ్చేసి కలాల్లాగా నీట్గా క్లీన్ చేసుకున్నారు. ఎందుకంటే వన్స్ ఇవి ఎండిన తర్వాత డైరెక్ట్గా బస్తాలకు ఎత్తేస్తారు. సో మళ్ళీ డస్ట్ ఉంటే బాగుండదు కదా, అందుకోసం ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నారు. ఈ వైపు నుంచి తొక్కుతాం కాబట్టి అడ్డం అనేసి ఆ పక్క నుంచి ఒక ఎడ్జెస్ నుంచి ఇలా వేసుకుంటూ వస్తున్నారు. సో ఇవి అలా కుప్పలుగా వేసేసి కొంచెం టైం పడుతుంది కదా చల్లారేకి. అవి కంప్లీట్గా చల్లారాక ఇలా పక్కన చూపిస్తున్న విధంగా ఇట్లా మళ్ళీ నెరుపుకునేస్తారు. ఈ పక్కన ఆల్రెడీ ఎండిపోయినాయి చూడండి. ఇవి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ఎండబెడతారు మళ్ళీ ఉడికిన తర్వాత కూడా. సో ఇలా ఎండిన తర్వాత వీటిని డైరెక్ట్గా షాప్స్కి ఇక్కడ ఎండు కొమ్ముల్లాగా అమ్మేస్తారు. లేదంటే ఇలా లోకల్ డీలర్స్తో మాట్లాడుకొని పెద్ద పెద్ద ఆశీర్వాద్ లాంటి ఏదైనా పెద్ద పెద్ద కంపెనీస్కి వాళ్ళు షిఫ్ట్ చేసుకుంటూ ఉంటారనమాట. సో ఇంకా సేమ్ ప్రాసెస్ అనమాట. ఇలా తీస్తూ ఉంటారు. ఇవి తీయడం మళ్ళీ వేయడం అలా అక్కడ వేలేసి పోసేసి వస్తూ ఉంటారు. సో వీళ్ళంతా ఇంకా నాన్ స్టాప్గా వర్క్ చేస్తూనే ఉంటారు. ఇక్కడ తీసేవాళ్ళు, వేసేవాళ్ళు, మళ్ళీ కొమ్ములు ఫిల్ చేసేవాళ్ళు. ఈ ప్రాసెస్ వన్స్ ఒక్కసారి డే టైంలో కానీ నైట్ టైంలో కానీ కంటిన్యూగా ఉంటుంది. మార్నింగ్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా ఈవినింగ్ అయినా నైట్ అయినా కూడా చేస్తూనే ఉంటారు. ఆ కొమ్ములు ఒకరోజు స్టార్ట్ చేశారంటే అయిపోయే వరకు ఒక టూ త్రీ డేస్ అయినా కంటిన్యూగా ఈ వర్క్ చేస్తూనే ఉంటారు. సో ఈ మంట కోసం ఆల్రెడీ అక్కడ అడవి నుంచి కొన్ని చిన్న చిన్న కర్రలు, పెద్ద మొద్దులు ఇలా అన్నీ తెచ్చి పెట్టేసుకున్నారు నాన్ స్టాప్గా. సో ఇది వచ్చేసి బాకరాపేట దగ్గర అనమాట. కడప నుంచి బద్వేలు వెళ్ళే దగ్గర, ఇక్కడ లోకల్లో వాళ్ళకి తెలిసే ఉంటుంది. సో ఇక్కడ చెట్లు, కొండలు, పొలాలు చుట్టూ చుట్టూ చాలా అందమైన ప్లేస్ అనమాట. అటు సైడ్ సిద్ధవటం ఉంటుంది. సో ఇక్కడ ఇటు సైడ్ వచ్చేసి ఇది హైవే అనమాట. అటు బద్వేలు నెల్లూరు కానీ ఇటు తిరుపతి కానీ హైవే. సో నాన్ స్టాప్గా మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర వెహికల్స్ వెళ్తానే ఉంటాయి. డే అండ్ నైట్ సౌండ్సే సౌండ్స్ వస్తూ ఉంటాయి. సో ఇది ఫైనల్గా మిషన్. బ్యాక్ టు మిషన్కి వచ్చేస్తే ఇది ఇంకా నాన్ స్టాప్ ప్రాసెస్ అనమాట. ఒక టూ డేస్ అయిన తర్వాత, టూ డేస్ అయినా లేదంటే వన్ డే అయినా ఆ కొమ్మలు మొత్తం అయిపోయే వరకు ఇంకా సేమ్ ప్రాసెస్ రిపీట్ అవుతూ ఉంటుంది. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel journey with Gayathri Venkat. So ఫైనల్గా ఆవిరి ద్వారా కొమ్ములను ఎలా ఉడకబెడుతున్నారు అనేది ఈ వీడియోలో చేసేసాం కదా. మీకు ఎలా అనిపించింది కమెంట్ చేయండి తప్పకుండా. Thank you for watching.